మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 47వ అధ్యాయం 13 నుంచి 22వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 13వ వచనమును చదువుకుందాం. కరువు మిక్కిలి భారమైనందున ఆ దేశమందంతటను ఆహారం లేకపోయెను. కరువు వలన ఐగుప్తు దేశమును కనాను దేశమును క్షీణించెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు కరువు ఎక్కువవుతూ ఉంది. మరి ఐగుప్తు దేశము, కనాను దేశము క్షీణించిపోతూ ఉంది. ఈ క్రమంలో అందరూ తమ దగ్గర ఉన్నటువంటి డబ్బును చెల్లించి విత్తనములను పట్టుకొని వెళుతూ ఉన్నారు, ధాన్యమును కొంటూ ఉన్నారు. ఆ తర్వాత ఉన్నటువంటి డబ్బంతా కూడా అయిపోయింది. కనుక కనాను నుండి, ఐగుప్తు నుండి ప్రజలు వచ్చి, అయ్యా మా దగ్గర డబ్బు అయిపోయింది, మరి ఆ డబ్బిచ్చి కొన్నటువంటి ఆహారం కూడా అయిపోయింది, మరి ఇప్పుడు మేము ఆకలితోటి ఎందుకు చనిపోవాలి? మా దగ్గర ఉన్నటువంటిది ఏదైనా మీరు తీసుకొని దానికి ప్రతిగా మాకు ధాన్యమును ఇవ్వమని యోసేపును అడిగినప్పుడు యోసేపు, మీ యొక్క పశువులను మాకు అమ్మి వాటికి ప్రతిగా మీరు ధాన్యం తీసుకోండి అని చెప్తాడు. కాబట్టి ఐగుప్తులోను కనానులోను ఉన్నటువంటి వారి అందరి యొక్క పశువులు ఫరో కొరకు యోసేపు కొని వాటికి ప్రతిగా యోసేపు వారికి ధాన్యమును అమ్ముతాడు. ఈ ధాన్యం ఒక సంవత్సరం పాటు ఉంటుంది. అంటే పశువులను అమ్మి కొన్నటువంటి ధాన్యమును వారు ఒక సంవత్సరం పాటు ఆహారంగా తీసుకుంటారు. ఇక ఆ సంవత్సరం అయిపోయిన మళ్ళా తర్వాత సంవత్సరం తీసుకొని వెళ్ళినటువంటి ధాన్యం కూడా అయిపోయింది. ఇప్పుడు డబ్బు లేదు, పశువులు లేవు, మరేం చేయాలి? భయంకరమైనటువంటి కరువు. ప్రజలు ఆకలితోటి అలమటిస్తూ మరలా యోసేపు దగ్గరకు వస్తూ ఉన్నారు. ఐగుప్తు నుండి, కనాను నుండి వచ్చి, అయ్యా మా దగ్గర డబ్బు లేదు, పశువులు లేవు, ఇక మిగిలింది మా దేహములు, మరియు మా యొక్క పొలములు, మేము మా పొలములు ఫరోకి దాసులమవుతాం, దయచేసి ఆహారాన్ని దయచేయమని చెప్పినప్పుడు యోసేపు వారి భూములను తీసుకొని ఈసారి ధాన్యమిస్తాడు. వారి యొక్క భూములన్నీ కూడా ఫరో కొరకు యోసేపు కొంటాడు. ఈ విధంగా ధాన్యమును అమ్మి ఐగుప్తులోను కనానులోను ఉన్నటువంటి వారి యొక్క పశువులను భూములను యోసేపు ఫరో కొరకు కొంటాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదికాండము 47వ అధ్యాయం 13 నుంచి 22వ వచనం వరకు జరిగినటువంటి చరిత్ర ఇది. ఈ వాక్య భాగంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి క్రియను మనం చూస్తాం. ఆ క్రియ ఏంటంటే, ఫరో కొరకు యోసేపు కొనుట. ఏం కొన్నాడు? మొదట పశువులను కొన్నాడు, ఆ తర్వాత భూములను కొన్నాడు. ద్రవ్యం అయిపోయింది కాబట్టి పశువులను తీసుకొని ధాన్యం ఇచ్చాడు. ఆ పశువులు కూడా అయిపోయినాయి కాబట్టి భూములను తీసుకొని ధాన్యం ఇచ్చాడు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ ప్రాముఖ్యమైనటువంటి పని ఏదైతే ఉందో ఇది మన ఆత్మీయ జీవితములకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. మనం కూడా కొన్నిటిని అమ్మి కొన్నిటిని కొనాలి. మనం కూడా ఈ క్రయ విక్రయము అనేది చెయ్యాలన్నమాట. క్రయ విక్రయము అంటే కొనుట అమ్ముట అని అంటాం మన యొక్క సాధారణ భాషలో, సహజ భాషలో. ఇప్పుడు ఈ కొనుట అమ్ముట అనేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఇది దేన్ని సూచిస్తుందంటే వ్యాపారాన్ని సూచిస్తూ ఉంది. వ్యాపారం. అలాగని మనం వ్యాపారం చేయొచ్చా అంటే మంచి క్రైస్తవులు, వ్యాపార దక్షత కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. కోల్గేట్ వ్యాపారం చేసే వ్యక్తి 90% దేవునికి ఇస్తాడంట, 10% తన కొరకు, తన కుటుంబం యొక్క అవసరతల కొరకు వినియోగించుకుంటాడంట. ఎంతటి దాతృత్వ స్వభావం కలిగి ఉన్నాడో చూడండి. 90% దేవునికి, దశంభాగం దేవునికి ఇవ్వడం మనం వింటాం. 10లో 8 మంది ఆ పని చేస్తారు. కానీ ఒకరిద్దరు మాత్రమే ఇలాంటి పని చేయగలరు. వారిలో ఈ కోల్గేట్ యజమానుడు ఒకడు. ఇలాంటి వ్యాపార దక్షత కలిగిన వారు క్రైస్తవుల్లో ఉన్నారండి. అలాగైతే మనం చేసే వ్యాపారం ఏం వ్యాపారం? లోకపరమైనటువంటి జీవన వ్యాపారంలో చిక్కుకొనకుడి. అలాంటి వ్యాపారం మనం చేయకూడదు. మనం చేసే వ్యాపారం ఏంటంటే మనం ఏమి అమ్మాలి, ఏమి కొనాలి.
అది మనలను ఎంతటి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వెళుతుంది అనే విషయాన్ని ఈ సమయంలో చూద్దాం. మనం ఏమి కొనాలి, ఏమి అమ్మాలి? మొదటగా ఏమి కొనవలెనో ఒక మాట చూసుకుందాం చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 13వ అధ్యాయం 45-46 వచనములు. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుగుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. చూడండి, ఒక అమూల్యమైనటువంటి ముత్యము కొనడానికి ఒక వర్తకుడు వెతుకుతూ ఉన్నాడు. వర్తకుడు అంటే వ్యాపారి. ఆయన ఏం వ్యాపారి అంటే ముత్యాల వ్యాపారి. ఈయన ఏం వెతుకుతున్నాడంటే అమూల్యమైన ముత్యము ఎక్కడ దొరుకుతుంది, ఎంత అవుతుంది, ఎక్కడ దొరికితే కొనాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నాడు. ఈ క్రమంలో ఈ అమూల్యమైనటువంటి ముత్యమును కొనడానికి వెతుకుతూ ఉన్నటువంటి వర్తకునికి అమూల్యమైనటువంటి ముత్యము దొరికింది. ఇప్పుడు ఈ ముత్యము అతడు చేజెక్కించుకోవడానికి, అతడు కొనడానికి ఏం చేస్తున్నాడంటే తన దగ్గర ఉన్నదంతయు కూడా అమ్ముతూ ఉన్నాడు. తన దగ్గర ఉన్నదంతయు కూడా అమ్మి అమూల్యమైనటువంటి ముత్యమును కొంటూ ఉన్నాడు. ఎవరితను? ముత్యాల వ్యాపారి. ఆయన ఏం వెతుకుతున్నాడు? అమూల్యమైనటువంటి ముత్యము వెతుకుతూ ఉన్నాడు. ఆ అమూల్యమైన ముత్యము దేనికి సాదృశ్యంగా ఉందంటే ఈ వాక్య భాగములో మత్తయి సువార్త 13:45-46లో మనం చూచినప్పుడు ఆ అమూల్యమైన ముత్యము దేవుని యొక్క ఉన్నతమైన పరలోక రాజ్యమునకు సాదృశ్యంగా ఉంది. పరలోక రాజ్యమును సంపాదించుకొనుటకు, ఎందుకంటే అది అమూల్యమైన ముత్యం కాబట్టి, పరలోక రాజ్యమును పొందుకొనుటకు, పరలోక రాజ్యములో ప్రవేశించుటకు మనం ఏం చేయాలో తెలుసా? మన యొద్ద ఉన్నదంతయు కూడా అమ్మివేయాలి. అది ఏదైనా సరే. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన దగ్గర ఉన్నదంతయు అమ్మివేయుట అనగా అది లోకరీతిగా ఎలాంటిదైనా సరే పరలోక రాజ్యమును పొందుకోవటానికి మనం అన్నిటినీ కూడా త్యజించడానికి, అమ్మివేయడానికి, వదులుకోవడానికి ఇష్టపడాలి. ఒకసారి మనం అమ్మివేసిన తర్వాత దాన్ని ఎవరైతే కొంటారో అది వారిదవుతుంది, కానీ దాన్ని అమ్మివేసిన మరుక్షణం నుంచి అది మనది కాదు. అప్పటి వరకు అది మనదవ్వచ్చేమో కానీ ఇక ఆ తర్వాత నుంచి అది మనది కాదు. అందుకనే అపోస్తుడైన పౌలు అంటాడు, జీవించుచున్నది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఎందుకంటే ఆయన నా యొక్క దేహమును, విలువ పెట్టి కొన్నాడు, నా ప్రాణమును విలువ పెట్టి కొన్నాడు, నా ఆత్మకు కాపరిగా ఉన్నాడు. కాబట్టి ఇక జీవించువాడను నేను కాను అన్నాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. అంటే తన సర్వస్వము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు విలువ పెట్టి కొన్నారు. అలాగే మన సర్వస్వమును కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు విలువ పెట్టి కొన్నారు. ఇక మన మీద మనకు హక్కు లేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక భూమి మనది ఉందండి. అది కొన్ని తరాలతో పాటు మనకు సంక్రమిస్తూ వస్తూ ఉంది. దాన్ని అవసరాన్ని బట్టి ఒక వ్యక్తికి అమ్మేశాం. ఆ అవసరం ఏంటంటే ఆ భూమి కంటే 10 రెట్లు విలువైనటువంటి భూమి మరొక చోట చాలా తక్కువ ధరకు వస్తూ ఉంది అని మనకు తెలిసింది. దానిని కొంటే మంచిదనుకొని ఈ భూమిని అమ్మేశాం. ఇప్పుడు దాన్ని అమ్మిన మరుక్షణం ఏమైపోతుంది? అది వేరే వారి వశమైపోతుంది, అది మనది కాకుండా పోతుంది. కానీ మనం దాన్ని దేని కొరకు అమ్ముతూ ఉన్నాం? మరి శ్రేష్టమైనటువంటి భూమి కొనడానికి, మరింత లాభాన్ని చేకూర్చేటటువంటి భూమి కొనడానికి. ప్రభునందు ప్రియమైన వార్లారా, అలాగే ఈ లోకము కంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే ఉత్తమమైనది, అన్నిటికంటే అమూల్యమైనది, అది శాశ్వతమైనది, నిలువరమైనటువంటి పట్టణం ఇక్కడ లేకుండగా అక్కడ స్థిరమైనటువంటి పునాదులు కలిగినటువంటి పట్టణము మన కొరకు సిద్ధంగా ఉంది. అక్కడ ఏడ్పు ఉండదు, పండ్లు కొరుకుట ఉండదు, చీకటి ఉండదు, పాతాళ వేదనలు ఉండవు, నరకాగ్ని బాధలు ఉండవు. మరి అటువంటి శ్రేష్టమైనటువంటి రాజ్యమును సంపాదించుకొనుటకు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? మన యొద్ద ఉన్నటువంటిది అమ్మి, మన యొద్ద ఉన్నటువంటివన్నీ కూడా అమ్మి ఆ రాజ్యమును పొందుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారలారా, మనము మన యొద్ద ఉన్నదంతయు అమ్మి దేన్ని కొనాలి? పరలోక రాజ్యమును సంపాదించుకోవాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంకొకటి కూడా మనం ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16 నుంచి 22 వచనములను మనం గనక చదివితే అక్కడ దేవుని వాక్యం ఏమని చెబుతూ ఉందంటే, ఒక యవనస్తుడున్నాడు, రోమా ఉద్యోగస్తుడు. బాల్యము నుండి దేవుని ఎడల శ్రద్ధాసక్తులు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రభు దగ్గరికి వచ్చి, సద్బోధకుడా, నేను నిత్య జీవమునకు వారసును కావాలంటే ఏం చెయ్యాలి? ఇతడు కూడా పరలోక రాజ్యమును సంపాదించుకొనుటకు వచ్చాడు. అయితే ప్రభు చెప్పాడు, 10 ఆజ్ఞలను పాటిస్తున్నావంటే నేను బాల్యము నుండి పాటిస్తున్నాను అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అన్నాడు. అతడు మిగులు ఆస్తి కలిగిన వాడు కాబట్టి ముఖమును చిన్నబుచ్చుకొని వ్యసనపడుచు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మలేకపోయాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, పరలోక రాజ్యమును సంపాదించుకొనుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడించేటటువంటి అమూల్యమైన భాగ్యమును పొందుకొనుటకు ప్రభువుకు తనకు మధ్యలో అడ్డుగా ఉన్నటువంటి ఆస్తిని అమ్మలేకపోయాడు. అందుకనే భక్తుడు ఒక మంచి పాట రాస్తాడు. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నిచ్చితివి అని. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించడం అనేది చాలా గొప్ప భాగ్యం. అది అమూల్యమైనటువంటి భాగ్యం. ఆ భాగ్యమును మరి అనుభవించటానికి, ఆ భాగ్యమును పొందుకొనటానికి మనము ఏదైనా అమ్మవచ్చు, ఎంతైనా అమ్మవచ్చు. ఆ భాగ్యము అందరికీ లభించేటటువంటి భాగ్యం కాదు. కనుక ఈ సమయంలో ప్రాముఖ్యమైన క్రియను మన ఆత్మీయ జీవితాలకు అన్వయించుకొని దానిని మనం చేయగలిగినట్లయితే మనం ఎంతో భాగ్యవంతులమవుతాం, ఎంతో ధన్యవంతులమవుతాం. యోసేపు ఫరో కొరకు కొన్నాడు, అమ్మాడు. మనము ప్రభువు కొరకు, ఆయన పరలోక రాజ్యము కొరకు, ఆయనకు మనకు అడ్డుగా ఉన్నటువంటివి ఏవైనాను సరే అమ్మాలి, ఆయన రాజ్యమును సంపాదించుకోవాలి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కనికరపూర్ణుడా, స్తోత్రములయ్యా. మీరు అనుగ్రహించిన దివ్యమైన తలంపులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, విత్తబడిన వాక్యము అపవాది దొంగిలించకుండా నీరు కట్టి ఫలింపచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.